All in one model papers, bit bank, SI, police constable, VRO, grade 4. First Indian geography first question. ప్రపంచ విస్తీర్ణంలో భారతదేశ స్థానం 7వ స్థానం. సెకండ్ క్వశ్చన్, భారతదేశంలో మొదటిసారిగా 1953లో ఏర్పాటు చేసిన జాతీయ పార్కు ఏది? జిమ్ కార్బెట్ జాతీయ పార్కు. థర్డ్ క్వశ్చన్, దక్షిణ భారతదేశంలో గల నీలగిరి కొండలలో ఎత్తైన శిఖరం ఏది? దొడబెట్ట. ఫోర్త్ క్వశ్చన్, భారతదేశంలో మొట్టమొదటి సిమెంట్ కర్మాగారాన్ని 1904లో స్థాపించారు. ఎక్కడ స్థాపించారు? 1904లో మద్రాస్. ఫిఫ్త్ క్వశ్చన్, భారతదేశంలో అతి ప్రాచీనమైన జల విద్యుత్ ప్రాజెక్టు ఏది? ఆన్సర్ శివసముద్రం. సిక్స్త్ క్వశ్చన్, హైదరాబాద్లో మక్కా మసీదు నిర్మాణం ఏ మొఘలు రాజుచే పూర్తి గావించబడింది? Answer Aurangzeb. Seventh question, Ratnagarbha అని ఏ రాష్ట్రానికి పేరు? ఆన్సర్ ఆంధ్రప్రదేశ్. దేశంలో మొట్టమొదటి EPZ, export processing zone ఎక్కడ ఏర్పాటు చేశారు? గుజరాత్ నికండ్లాలో. నైన్త్ క్వశ్చన్, 100% గ్రామీణ విద్యుదీకరణను సాధించిన తొలి రాష్ట్రం హర్యానా. మొట్టమొదటి 100% విద్యుదీకరించిన జిల్లా పాలక్కాడ్, కేరళ. దేశంలో మొట్టమొదటి గ్రీన్ రైల్వే స్టేషన్ ఏది? మున్వాల్. ప్రపంచ జనాభాలో భారతీయ జనాభా శాతం 17.5%. 13th question, భారత వ్యవసాయ పరిశోధన సంస్థ ఎక్కడ ఉంది? న్యూఢిల్లీ. భారతదేశంలో మొదటి జాతీయ జలమార్గం ఏది? అలహాబాద్ హల్దియా. 15th question, భారత భూ సరిహద్దు పొడవు ఎంత? 12,200 కిలోమీటర్లు. పోడు వ్యవసాయం ప్రాచుర్యంలో ఉన్న రాష్ట్రం అస్సోం. 17th question, క్రింది వానిలో ఏది త్వరితంగా సంభవించు విపత్తు? భూకంపాలు.
18th question, క్రింది వానిలో ఏది భౌమ సంబంధమైన వైపరీత్యం? అగ్నిపర్వత పేలుళ్ళు. పుట్టుక ఆధారంగా క్రింది వానిలో ఏది ద్విరూపకారక విపత్తు? ద్విరూపకారక విపత్తు భూకంపం. 20th question, ప్రపంచ బ్యాంకు నివేదిక ఆధారంగా భారతదేశంలో విపత్తుల వలన కలుగు ఆర్థిక నష్టం GDP 2%. 21 question, సహజ విపత్తుల వలన కలుగు మరణాలు ఏ ఖండంలో ఎక్కువగా సంభవిస్తున్నాయి? ఆన్సర్ ఆసియా. ఈ క్రింది వానిలో అత్యవసర ప్రతిస్పందన చర్యలు ఏవి? వెతుకుట, రక్షించుట, సహాయక చర్యలు. 23 క్వశ్చన్, దేశంలో ఎక్కడ మొదటి సునామీ హెచ్చరిక కేంద్రం ఏర్పాటు చేశారు? Answer Hyderabad Jeedimetla. 24th question, రాష్ట్ర విపత్తు అథారిటీ చైర్పర్సన్ ఎవరు? ముఖ్యమంత్రి. 25th question, అంతర్జాతీయ సునామీ కేంద్రం ఉన్న చోటు? హొనోలులు. 26th question, జాతీయ కరువు యాజమాన్యం కాదు కావాల్సింది ఋతుపవన యాజమాన్యం అన్న వ్యక్తి? MS Swaminathan. 27th question, అంతర్జాతీయ దినరేఖ దేని గుండా వెళ్తుంది? బేరింగ్ జలసంధి. భూమిపై అత్యధికంగా లభించు మూలకం? ఆక్సిజన్. ప్రపంచంలో అత్యంత ఎత్తైన టిటికా సరస్సు. ప్రపంచంలో ఎత్తైన సరస్సు టిటికా. అది ఏ దేశంలో ఉంది? వెనుజులా. 2 క్వశ్చన్స్ ఉన్నాయి. 30. ప్రపంచ చలనచిత్ర పరిశ్రమ కేంద్రమైన హాలీవుడ్ ఎక్కడ ఉంది? ఆన్సర్ కాలిఫోర్నియా. ప్రపంచ మొత్తం భూభాగంలో భారతదేశం భూభాగం యొక్క శాతం ఎంత? 2.4%. 32 క్వశ్చన్, భారతదేశం బంగ్లాదేశ్ సరిహద్దు రేఖ పొడవు? 4096 కిలోమీటర్లు. త్రిపుర రాష్ట్రం ఏ దేశంతో పొడవైన సరిహద్దును కలిగి ఉంది? బంగ్లాదేశ్. 34th question, భారతదేశంలో కురిసే ఋతుపవన వర్షపాత పరిమాణాన్ని ప్రభావితం చేసే అంశం ఏది? ఉష్ణమండల వాయుగుండాలు. 35th question, దక్షిణ భారతదేశంలో అత్యల్ప అటవీ ప్రాంతం కలిగి ఉన్న రాష్ట్రం తమిళనాడు. దేశంలో మొదటి బయోస్ఫియర్ రిజర్వ్ ఏది? నీలగిరి. భారతదేశంలో కాఫీ ఉత్పత్తికి ప్రసిద్ధి చెందిన రాష్ట్రం కర్ణాటక. 35th question. 38th, ఏ జిల్లాలో ఎక్కువగా లేటరైట్ నేలలు విస్తరించి ఉన్నాయి? మెదక్. సామ్యవాద దేశాల కూటమికి నాయకత్వం వహించే దేశమేది? పూర్వపు సోవియట్ రష్యా. సూర్యుడికి దగ్గరగా గల గ్రహం ఏది? బుధుడు. ఖుగా డ్యామ్ ఏ రాష్ట్రంలో ఉంది? మణిపూర్. చంద్రగ్రహణం ఎప్పుడు ఏర్పడుతుంది? భూమి సూర్యునికి చంద్రునికి మధ్యలో ఉన్నప్పుడు. భూమి సూర్యునికి చంద్రుడికి మధ్యలో ఉన్నప్పుడు, భూమి అనేటువంటిది సూర్యునికి చంద్రునికి మధ్యలో ఉన్నప్పుడు మాత్రమే చంద్రగ్రహణం ఏర్పడుతుంది. పిగ్మీలు ఏ ప్రాంతంలో నివసిస్తారు? కాంగో హరివాణం. సమతో దీవులలో నివసించే ఆదిమ జాతి ఎవరు? కాబూ జాతి. ఎవరెస్ట్ శిఖరం ఏ ప్రాంతంలో ఉంది? నేపాల్ హిమాలయాలు. సాధారణంగా ఒక నక్షత్రం యొక్క జీవితకాలం 10 బిలియన్ సంవత్సరాలు. సూర్యుడిలో గల వాయువుల్లో హైడ్రోజన్ శాతం ఎంత? 71%. చైనా దుఃఖదాయిని అని దేనికి పేరు? హలోయింగ్ హు. భారత ప్రామాణిక కాలం IST Greenwich time GMT కన్నా ఎన్ని గంటలు ముందు ఉంటుంది? 5.5 గంటలు. తుఫాన్లు ఏర్పాటు వాతావరణం ఆవరణంను ఏమంటారు? ట్రోపో ఆవరణం. తుఫాను భూమి మీదకు చేరే సమయంలో సముద్రపు నీరు ఒక్కసారిగా భూమి మీదకు చేరడాన్ని ఏమంటారు? టైపుస్తు. భూకంపాలు ఏ సమయంలో సంభవిస్తే అధిక ప్రమాదం కలుగును? రాత్రి. తుఫాను హెచ్చరిక వ్యవస్థ మొదటి హెచ్చరికను ఎన్ని గంటల ముందు చేరవేయును? 48 గంటలు. భారతదేశ భూభాగం ఎంత శాతం తుఫానులను గురి అగుచున్నది? 12%. తుఫానుకు గల కారణాలు వేడి అయిన సముద్ర ఉష్ణోగ్రతలు, ఎక్కువ సాపేక్ష సాంద్రత, వాతావరణ అనిశ్చితి. తుఫానులో ఏ పీడనం ఉంటుంది? అల్పపీడనం. 57th question, అత్యంత ప్రభావవంతమైన తుఫాను గాలి వేగం ఎంత? 300 కిలోమీటర్ పర్ గంట. అత్యధికంగా స్వచ్ఛమైన నీరు ఉండు ప్రాంతం మంచు కొండలు, చరియలు. దివిసీమకు భారీ నష్టం కలిగించిన తుఫాను సంభవించిన సంవత్సరం 1977. భూమితో సమాన భ్రమణం కలిగి ఉన్న గ్రహం ఏది? అంగారకుడు. తెలంగాణలో సమగర జలపాతంగా పిలువబడే జలపాతం ఏ జిల్లాలో ఉంది? ఖమ్మం. భారతదేశంలో చమురు నిల్వలు ఏ శిలలో ఎక్కువగా దొరుకుతాయి? సెడిమెంటరీ శిలలు. ప్రపంచ కాల మండలాలు ఎన్ని? 24. ప్రపంచంలో నైట్రేట్లను ఎక్కువగా ఉత్పత్తి చేసే దేశం ఏది? చిలీ. భారతదేశం భూ సరిహద్దు పొడవు ఎంత? 15,200 కిలోమీటర్లు. భారతదేశం నుండి శ్రీలంకను వేరు చేయుచున్నది ఏది? పాక్ జలసంధి, Mannar Gulf. 67th question. భారతదేశంలో అతిపెద్ద బీచ్ గల ప్రాంతం చెన్నై. 68th question. భారతదేశంలోని అవపాతంలోని అధిక భాగం ఏ స్వభావానికి చెందింది? పర్వతీయ. భారతదేశంలో అత్యంత ఎత్తులో గల హిమానీ నది సరస్సు ఏది? దేవతాల్. కేంద్ర జోళ్ళ పరిశోధన సంస్థ ఎక్కడ ఉంది? చెన్నై. కేంద్ర వరి పరిశోధనా సంస్థ ఎక్కడ ఉంది? కటక్. స్టెతస్కోపును కనుగొన్నవారు రెనీ లాయెనెక్. తూర్పు రైల్వే ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? కలకత్తా. బందీపూర్ నేషనల్ పార్కు ఎక్కడ కలదు? Mysore. 75th question. National Botanical Research Institute ఎక్కడ ఉంది? లక్నో. 76th question. భారత రైల్వేలు ప్యాసింజర్ క్యారేజీలను ఎక్కడ తయారు చేస్తారు? పెరంబూర్. ప్రస్తుతం భారతదేశంలో ఎన్ని రైల్వే జోన్లు ఉన్నాయి? 17. నల్ల రత్నమని దేనికి పేరు? బొగ్గు. రైలు చక్రాలు, ఇరుసులు తయారు చేయు ఎక్కడ తయారు చేయు ప్రదేశం పరిశ్రమ ఎక్కడ ఉంది? యలహంక. డీజిల్ లోకోమోటివ్ వర్క్ ఎక్కడ ఉంది? వారణాసి. బంగారు పీచు brown power of wholesale trade river of the world అని దేనికి పేరు? జనుము. నైరుతి ఋతుపవనాల కాలం జూన్ మధ్య నుండి సెప్టెంబర్ వరకు. 2011లో భారతదేశంలో రెండవ అత్యధిక జనాభా కలిగిన రాష్ట్రం మహారాష్ట్ర. వరదలు సంభవించడానికి ప్రధాన కారణం భారీ వర్షపాతం. 85th question. గంధపు చెక్క ఏ రాష్ట్రంలో ప్రధానంగా ఉత్పత్తి అవుతుంది? కర్ణాటక. 86th question. భారతదేశంలో రైల్వే మార్గాలు లేని రాష్ట్రాలు ఏవి? మేఘాలయ, సిక్కిం. 2011 జనాభా లెక్కల ప్రకారం ఇండియాలో అక్షరాస్యత శాతం 74.04%. కలకత్తా నగరం ఏ సంవత్సరంలో స్థాపించబడింది? 1690. 2011 జనగణన ప్రకారం ఇండియాలో పట్టణ జనాభా ఎంత? 31.20%. అతి పెద్ద గ్రహం గురుడు.
అత్యంత కాంతివంతమైన గ్రహం శుక్రుడు. ఇండియాలో అతిపెద్ద నది గంగా. నైరుతి ఋతుపవనాల కాలం జూన్ నుంచి సెప్టెంబర్ వరకు. షిల్లాంగ్ ఏ కొండల మీద ఉన్నది? కాశీ. కారాకుయ్ ఎడారి ఎక్కడ ఉన్నది? చైనా. కృష్ణానది పుట్టిన స్థలం మహాబలేశ్వరం. శ్రీనగర్ పట్టణం ప్రవహించే నది జీలం. భారతదేశం శ్రీలంక నుండి విడిపోయే చోటు ఇందిరా పాయింట్. భారతదేశం మొదటి రైలు మార్గాన్ని ఏ సంవత్సరంలో ప్రారంభించారు? 1853. పాల ఉత్పత్తిలో ప్రస్తుతం ప్రథమ స్థానంలో ఉన్న దేశం భారతదేశం. భారతదేశ 101 క్వశ్చన్. భారతదేశ పాకిస్తాన్ దేశాల మధ్య రాడ్ క్లిఫ్ లైన్ ఏ సంవత్సరంలో ఏర్పరిచారు? 1947. భారతదేశంలోని ఎత్తైన పర్వత ప్రాంతం ఏ రాష్ట్రంలో కలదు? హిమాచల్ ప్రదేశ్. భారతదేశంలోని అతి చిన్న రాష్ట్రం సిక్కిం. రెండవ పంచవర్ష ప్రణాళిక అనుసరించి రూపొందించిన ఇనుము ఉక్కు కర్మాగారాలలో నిర్మాణంలో భిలాయిలోని కర్మాగార నిర్మాణానికి సహకరించిన దేశం రష్యా. మెకన్లీ పర్వత శిఖరం ఏ ఖండంలో ఎత్తైనది? ఉత్తర అమెరికా. ఏ రాష్ట్రం యొక్క పేరునకు అర్థం బౌద్ధ సన్యాసుల మఠం? బీహార్. ఉత్తర రైల్వే ముఖ్య కేంద్రం ఢిల్లీ. ఉత్తర రైల్వే ముఖ్య కేంద్రం ఢిల్లీ. క్రింది వానిలో నీల్ అండ్ యాక్సిల్ ప్లాంట్ ఎక్కడ ఉంది? క్రింది వానిలో నీల్ అండ్ యాక్సిల్ ప్లాంట్ ఎక్కడ ఉంది? యలహంక. కజిరంగా నేషనల్ ఏ రాష్ట్రంలో కలదు? అస్సోం. అన్నపూర్ణ 1 పర్వత శిఖరం ఉన్న పర్వత శ్రేణి హిమాలయం. భారతదేశం ఏ అక్షాంశాల మధ్య విస్తరించి ఉంది? 8 డిగ్రీల 4 సెకండ్ల మరియు 37 డిగ్రీల 6 సెకండ్ల ఉత్తర అక్షాంశాల మధ్య. నైరుతి ఋతుపవనాల కాలం. నైరుతి ఋతుపవనాల కాలం 3 times repeated this question. June నుండి సెప్టెంబర్ వరకు. వరదలు సంభవించడానికి ప్రధాన కారణం భారీ వర్షపాతం. గంధపు చెక్క ఏ రాష్ట్రంలో ప్రధానంగా ఉత్పత్తి అవుతుంది? కర్ణాటక. భారత్లో తేయాకు అధికంగా గల రాష్ట్రం అస్సోం. కాఫీ పంట విస్తారంగా పెరిగే రాష్ట్రం కర్ణాటక. కలకత్తా నగరం ఏ సంవత్సరంలో స్థాపించబడింది? 1690. అతిపెద్ద గ్రహం గురుడు. అత్యంత కాంతివంతమైన గ్రహం శుక్రుడు. దామోదర్ వ్యాలీ ప్రాజెక్ట్ ఏ రాష్ట్రంలో ఉంది? బీహార్. ఇండియాలో మొదటి సిమెంట్ కర్మాగారం ఎక్కడ ఉంది? ఎక్కడ నిర్మించబడింది? చెన్నై. దుర్గాపూర్ ఉక్కు కర్మాగారం ఏ దేశ సహకారంతో నిర్మించబడింది? బ్రిటన్. ఇండియాలో అతిపెద్ద నూనె శుద్ధి కర్మాగారం ఉన్న చోటు ఏది? దిగ్జామ్. లక్షద్వీపుల ముఖ్య పట్టణం? కవరట్టి. వాతావరణ మార్పులు ఎక్కువగా ఎక్కడ జరుగును? ట్రోపోస్పియర్. మహాసముద్రాలు ప్రపంచం నందు గల మొత్తం నీరులో ఎంత శాతం నీటిని కలిగి ఉన్నాయి? 97.2%. ప్రపంచ ధాన్యాగారాలు అని ఏ గడ్డి భూములను పిలుస్తారు? సమశీతోష్ణ మండల గడ్డి భూములు. సముద్ర నీటిలో ఉండే హాలోబిన్ మూలకాలు ఏవి? బ్రియోన్. దక్షిణాఫ్రికాలో కింబర్లీ దేనికి ప్రసిద్ధి? వజ్రాలు. పాక్ జలసంధి మరియు మన్నార్ సింధు ఏ రెండు దేశాల మధ్య కలవు? భారత్, శ్రీలంక. రాగి అధికంగా ఉత్పత్తి చేయు రాష్ట్రం? రాజస్థాన్. భారతదేశంలో అత్యధిక నీటిపారుదల సాంద్రత ఏ రాష్ట్రంలో ఉంది? పంజాబ్. ఖదర్ నేలలు ఎక్కడ ఉన్నాయి? వరద మైదానాలు. భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఉన్ని అత్యధికంగా ఉత్పత్తి చేయబడుతుంది? జమ్మూ కాశ్మీర్. భారతదేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ విమానాశ్రయం ఎక్కడ ఉంది? నాగపూర్. రాష్ట్రంలో విపత్తు నిర్వహణ అత్యవసర కేంద్రాలు ఎక్కడ చేయనున్నట్లు కేంద్రం ప్రకటించింది? హైదరాబాద్, ఖమ్మం, మహబూబ్ నగర్. ఇటీవల ఏ జిల్లాలో 2000 ఏళ్లకు పూర్వం నాటిదిగా భావిస్తున్న గాజుల పరిశ్రమ ఎక్కడ చూసింది? మహబూబ్ నగర్. ఫ్లోరైడ్ బాధితుల విముక్తి కల్పించే డిండి ఎత్తిపోతల పథకానికి నల్గొండ జిల్లా శివన్నగూడెం చెరువు సీఎం కేసీఆర్ ఎప్పుడు శంకుస్థాపన చేశారు? 2015 జూన్ 11. కేంద్ర ప్రభుత్వం తెలంగాణ ఆవిర్భావ దినోత్సవంగా ఏ తేదీని ప్రకటించింది? జూన్ 2, 2014. బాతిక్ కళ ప్రసిద్ధి చెందిన ప్రాంతం? సిద్దిపేట. తివాచీలకు ప్రసిద్ధి చెందిన తెలంగాణ ప్రాంతం? వరంగల్, సిరిసిల్ల, ఏలూరు. రాగ భావ యుక్తంగా కథను అల్లుట చెప్పుటగా గల జానపద నృత్య రీతి? ఒగ్గు కథ. దళిత బహుజన దృక్కోణంలో గ్రామీణ వ్యవస్థలోని మానవ సంబంధాలను విశ్లేషించే కాలువ మల్లయ్య నవల ఏది? భూమిపుత్రుడు. పల్లె ప్రగతి కార్యక్రమానికి రాబోయే 5 సంవత్సరాల్లో ప్రపంచ బ్యాంకు ఎన్ని కోట్లు కేటాయించనుంది? 450 కోట్లు. ఆసరా పథకం కింద 1000 రూపాయల జీవన భృతిని అందుకుంటున్న వారిలో లేనివారు? వికలాంగులు. అంకాలమ్మ కోటలోని కాళికాదేవి పూజారులు? చెంచులు. కందూరి చోదుల కాలం నాటి పచ్చల సోమేశ్వరాలయం ఎక్కడ ఉంది? పానగల్లు. ప్రఖ్యాతిగాంచిన కందూరు శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం ఏ జిల్లాలో కలదు? మహబూబ్ నగర్. 354 మంది సంస్కృతాంధ్ర కవుల చరిత్రను రచించిన సురవరం ప్రతాపరెడ్డి గారి రచన గోల్కొండ కవుల సంచిక. క్రింది వాటిలో సమవిలాసం రచించిన ఆధునిక కవి కోదాటి రామకృష్ణారావు. రసాయన పరిశ్రమలు ఏ జిల్లాలో ఎక్కువగా కేంద్రీకృతమై ఉన్నాయి? రంగారెడ్డి. తెలంగాణ సాంస్కృతిక సారథి చైర్మన్ ఎవరు? రసమయి బాలకిషన్. టీఎస్ ఐపాస్ బిల్లును శాసనసభ ఎప్పుడు ఏకగ్రీవంగా ఆమోదించింది? నవంబర్ 27. దేశవ్యాప్తంగా 2500 వరకు బల్క్ డ్రగ్ పరిశ్రమలుగా హైదరాబాదులో ఎంతవరకు ఉన్నాయి? 500. ఈ సాక్షర పథకంలో భాగంగా పైలట్ ప్రాజెక్టు కింద ఎంపికైన మండలం గజ్వేల్, మెదక్, సూర్యాపేట, నల్గొండ, సిరిసిల్ల, కరీంనగర్. రాష్ట్రంలో ఎక్కడ మెగా ఫుడ్ పార్కును ఏర్పాటు చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది? ఖమ్మం, మహబూబ్నగర్. 2014 సంవత్సరానికి గాను కొమరం భీం జాతీయ పురస్కారాన్ని అందుకున్న గీత రచయిత ఎవరు? సుద్దాల అశోక్ తేజ. రాష్ట్రంలో సుమారు 200 ఏళ్ల నాటి 1840 to 1870 east India కంపెనీకి చెందిన నాణేలు 2000 పైచిలుకు వెండి నాణేలు ఎక్కడ లభ్యమయ్యాయి? మహబూబ్నగర్. అంతర్జాతీయ స్థాయిలో క్రీడలలో రాణించడానికి ప్రభుత్వం అందించే ప్రోత్సాహక విషయంలో సరైనది ఏది? స్వర్ణ సాధించిన వారికి 50 లక్షల నగదు ప్రోత్సాహం, రజతం సాధించిన వారికి 25 లక్షల ప్రోత్సాహం, కాంస్యం సాధించిన వారికి 25 లక్షల ప్రోత్సాహం. తెలంగాణ ఓ అత్యల్ప జనాభా గల జిల్లా ఏది? నిజామాబాద్. రాష్ట్రంలో నెహ్రూ జంతు ప్రదర్శనశాల ఎక్కడ ఉంది? హైదరాబాద్. తెలంగాణ రాష్ట్రంలో నీటిపారుదల ఎక్కువగా గల జిల్లా ఏది? ఖమ్మం. తెలంగాణ రాష్ట్రంలో రైతులు అధికంగా ఉన్న జిల్లా ఏది? మెదక్. తెలంగాణ రాష్ట్రం గుండా వెళ్ళే జాతీయ రహదారుల సంఖ్య 16. తెలంగాణ రాష్ట్రంలో అతి చిన్న జాతీయ రహదారి ఏది? NH 5. Telangana రాష్ట్రంలో జనసాంద్రత రెండవ స్థానంలో గల జిల్లా రంగారెడ్డి. భీముని జలపాతం గల జిల్లా ఏది? వరంగల్. వరంగల్ నగరాన్ని నిర్మించిన రాజు ఎవరు? కాకతీయ ప్రోలరాజు. తెలంగాణలో గ్రామాల స్వర్ణముఖాభివృద్ధికి తోడ్పడే గ్రామజ్యోతి కార్యక్రమం ఎప్పుడు ప్రారంభించారు? 2015 ఆగస్టు 17. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సురక్షిత ప్రాంతాల సంఖ్య 12. తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా సమగ్ర కుటుంబ సర్వేను ఎప్పుడు నిర్వహించింది? మార్చి 12, 2015. 2014-15 ఆర్థిక సంవత్సరంలో గిరిజన సంక్షేమ విద్యాసంస్థలకు తెలంగాణ ప్రభుత్వం కేటాయించిన మొత్తం ఎంత? 200 కోట్లు. తెలంగాణ 2015-16 బడ్జెట్ హరితహారం కార్యక్రమానికి కేటాయించిన నిధుల మొత్తం 325 కోట్లు. కాకతీయ మిషన్ కాకతీయ కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఎప్పుడు ప్రారంభించారు? మార్చి 12, 2015. నాగోబా జాతరను ఎక్కడ నిర్వహిస్తారు? కెస్లాపూర్. తెలంగాణ సాహిత్య చరిత్రకు ఆద్యుడు ఎవరు? పాల్కురికి సోమన. క్రింది వాటిలో తెలంగాణ రాష్ట్ర పండుగ ఏది? బతుకమ్మ. బోనాల పండుగలో పూజించే దేవత ఎవరు? మహంకాళి. తెలంగాణ రాష్ట్ర పుష్పం ఏది? తంగేడు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల ఆత్మరక్షణ శిక్షణ పథకానికి క్రింది వానిలో ఏ పేరును నిర్ణయించింది? రాణి రుద్రమదేవి. తెలంగాణ ప్రభుత్వం 2014-15 ఆర్థిక సంవత్సరం విద్యాశాఖలో అన్ని విభాగాలకు కలిపి మొత్తం ఎన్ని నిధులు కేటాయించడం జరిగింది? 10,956 కోట్లు. తెలంగాణలో ఆసరా పెన్షన్ పథకం ద్వారా చేనేత కార్మికుల పెన్షన్లు ఎక్కువగా పొందుతున్న జిల్లా ఏది? కరీంనగర్. క్రింది వాటిలో తెలంగాణలో చెరువుల పునరుద్ధరణ కార్యక్రమానికి ఉద్దేశించిన పథకం ఏది? మిషన్ కాకతీయ. ఏ సంవత్సరం నాటికి పేదరికం నుండి తెలంగాణ రాష్ట్రాన్ని విముక్తి చేయాలని తెలంగాణ పల్లె ప్రగతి పథకం యొక్క లక్ష్యం? 2017. తెలంగాణ ప్రభుత్వం మహిళా బీడీ కార్మికులను 1000 ఆర్థిక సాయం అందించు కార్యక్రమాన్ని ఎప్పుడు చేపట్టింది? 2015 మార్చి. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం ద్వారా.